కరివేపాకు మాకు ఒకరోజు ఈ పక్క, ఒకరోజు ఈ పక్క, అలాంటి సిచ్యువేషన్ అన్నట్టు మాకు. కొనుక్కుందామన్నా దొరకదు, కొందామంటే మార్కెట్ పోవాలి. కాసింత నూనె పోసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే మళ్ళీ మనం పోపు వేసేటప్పుడు ఎట్టాగో పోయాల్సిందే కదా, అందుకన్నమాట. కొన్ని జీలకర్ర మెన్ జీలకర్ర కొంచెం అంత, మెంతులు, నువ్వులు, ఆవగింజలు. మామూలు మంట మీద ఈ మిరపకాయల ఒళ్ళు మొత్తం మాడి ఎర్రగా అయినాక బ్రౌన్ కలర్ వచ్చినాక మనం వేరే అప్పుడు దింపుకుందాం. అంతలోపు టమాటాలు కోసుకుందాం.
టమాటాలన్నీ ఇట్లా పర్ర పర్ర కోసుకోవాలి. ఎట్ట కోసినా ఏం లేదు, మీకు ఇష్టం వచ్చినట్టు కోసుకోరు. ఏముంది ఆడ టమాటాలు కోసే దాంట్లో ఇచ్చేంత్రం ఏముంటుంది, కొత్త ఇచ్చేస్తాం. అన్నీ గింతనే ఇట్లా కోసేసుకొని పెద్ద గంట లేదా అనుకోకూడదు. ఎందుకంటే పెద్ద గంట పెడితే టమాటా పచ్చడ ఆ గంట ఎంత ఉంటే అంత వేసుకుంటారు. చిన్న గంట పెడితే ఎక్కువ సార్లు వేసుకోలేక కూడా తక్కువ వేసుకుంటారు. మొదటి నుంచి ఇదే గంట ఉండాలని ఇదే పెట్టాను అన్నమాట. పెద్ద గంట లేదా చిన్న గంట పెట్టిర్రు అనుకుంటారు. మిరపకాయలు బ్రౌన్ కలర్కి వచ్చేసినాయి కదా, వాటి ఒళ్ళు మొత్తం మాడేసింది. తీసి వేరే గిన్నెలో వేసుకొని కొందాం. ఇక అలా ఉన్న నూనెతోటి టమాటాలు వేస్తాయి. నువ్వులు, జీలకర్ర, మెంతులు అన్నీ వేసి మిరపకాయలు వేపుకున్నాం కదా, అవన్నీ మంచిగా రోట్లు వేసి roti pachadi చేసుకుందాం. దీంట్లో ఉప్పు మీ నాలుక తినగలిగేంత దీంట్లోకి సరిపడా. roti పచ్చళ్ళ రుచి దేని మీదకి వస్తుందండి? ఎంత కాస్ట్లీ పెట్టి కొన్నా కూడా రాదు దాని రుచి. roti pachadi roti పచ్చడే. రెస్టారెంట్లలో కూడా మిక్సీలు వేసి చేస్తారు, కానీ ఇట్లా రోట్లో చేసి చేయడం అయితే నాకు తెలిసి మరి తెలియదు.
కాసి ఇట్లా దంచుకున్నాక మళ్ళీ ఇట్లా ఇలా మీకు తెలవని ఇచ్చేంతరం ఏముందిలే, కానీ తెలవని వాళ్ళకు కొత్తగా సంసారం పెట్టిన వాళ్ళు ఉంటారు కదా, కొత్తగా వంట నేర్చుకుంటోళ్ళు, ఎంత మంచి వాసన వస్తుందో సువాసన. ఇది కషం ఎదిగినాక తర్వాత మనం ఎల్లిపాయలు వేసుకో. ఎల్లిపాయలు నేనేం పెద్దగా నీట్గా తీస్తలే, అత్తర బుత్తర పొట్టు తీస్తాను. దీనివల్ల మనకు ఆరోగ్యానికి మంచిది అంటారు కదా, అత్తర బుత్తర తీసిన. నువ్వులు వేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది, ముఖ్యంగా మన ఆడవాళ్ళకి ఇంకా మంచిది. ఇంత మాత్రం వేగింది కదా. ఇప్పుడు మన టమాటాని తెచ్చేసుకుందాం. కొద్దిగా దొడ్డు, కొంచెం కాసింత టమాటాలు మంచిగా మెదుగుతాయని. టమాటాలు మెత్తగా అయినాయి కదా, రోట్లు వేసి దంచేసుకుందాం రెండు కలిపి. టమాటా ఉడికిపోయింది కదా నుజ్జు నుజ్జుగా, ఇప్పుడు వేసేసుకుందాం. బాగా చల్లారాలే, కానీ ఈరోజు మా పెనిమిటి ఒక్కటే ఆతురిస్తుండి పోవాలని. కొంచెం వేడిగా ఉంది, వేడి వేడిది వేయొద్దండి రోలు, నాకు ఈరోజు తప్పట్లేదు, కొంచెం వేడిగా ఉంది. చల్లారి పెట్టుకున్నా కానీ కొంచెం లైట్గా ఉంది. ఫస్ట్ ఇట్లా అనుకోవాలి, అన్నీ రోలు కింద మెత్తగా చేసుకున్నాక తర్వాత ఇట్లా అనుకోవాలి, లేకపోతే కళ్ళల్లో చిమ్ముతుంది. ఆ రెండు కలిసే వరకు ఒక అద్భుతమైన వాసన క్రియేట్ అయింది చూడండి, ఎంత కమ్మగా వస్తుందో.
ఇట్లా దంచుకుంటే ఏమవుతుందంటే అంత మెత్తగా అయింది చూడండి. మనం ఇట్లా కలిపి ఇప్పుడు ఇట్లా నూరుకోవాలి. ఫస్టే ఇట్లా అన్నాం అనుకోండి కళ్ళల్లో చింపిపోతాయి. మెత్తగా అయిపోయింది. మనం ఇక దీంట్లో తాలింపు గుమ్మరించుకుంటే సరిపోతుంది. ఇక చూడండి, తాలింపు వేసుకుందాం, ఎత్తేసుకుందాం. రోటి పచ్చళ్ళు చేసేటప్పుడు మాత్రం చేతులు శుభ్రంగా ఉండాలండి. నేను ప్రతిసారి అదే చెప్తా కదా, పనుల మీద పడి మర్చిపోకూడదు. కొత్తిమీర వేసినాం, కరివేపాకు వేసినాం, నువ్వులు వేసుకున్నాం మంచిగా. రోటి పచ్చళ్ళు తొందరగా మనకు ఖరాబు కూడా కావు. నువ్వులు వేసుకుంటే ఇంకా ఉంటాయి మంచిగా. ఈ చలికాలం ఇంకా తొందరగా ఖరాబు కావనుకోండి. ఇట్లా ఊడ్చుకోవాలి. ఇందులో ఏముంటుందంటే అంటే ఇందులోనే టేస్ట్ అంతా బట్టి ఉంటుంది. ఏం లేదే మన అమ్మమ్మలు నాయనమ్మలు ఇట్లా చేసిరా, వాళ్ళు చేసేదానికి ప్రతిదానికి ఒక అర్థం ఉంటుంది, పరమార్థం ఉంటుంది. మనలో చూసి మన తర్వాత తరం నేర్చుకుంటుంది. అయిపోయింది కదా, తాలింపు వేసుకుందాం ఇక.
ఇందాక ఆ పావంత నూనె పోసుకున్నా కదా, ఇప్పుడు ఆ మిగతా నూనె పోసేసుకొని జీలకర్ర వేసుకున్నాం, పోపు గింజలు, అది కొత్తిమీర పుదీనా వేసిన, ఇది కరివేపాకు. ఎల్లిపాయలు బాగా మాడితే ఎల్లిపాయలల్లో నూనె ఉంటుంది కదా, ఆ నూనె ఈ నూనెలో కలిస్తే ఇంకా టేస్ట్ బాగుంటుంది. మనకు రోటి పచ్చళ్ళనైనా ఎసరు పోసి వండుకునే దాంట్లోనైనా నూనె తక్కువ పోసుకోవాలి, ఎందుకంటే వాటికి నూనె అవసరం ఉండదు ఎక్కువ. పసుపు, తర్వాత ఇంగువ. ఇంగువ ఇప్పుడు పడదండి, వీడియో ఆన్ అయినప్పుడు పడదు, ఉత్తప్పుడైతే పడుతుంది. ఇది బడ చెలాకి ఇంగువ, ఇది సరిపోతుంది. ఇక ఇంగువ ఈరోజు పడ్డది బాగానే, మీకు చెప్తున్నా అనుకున్నట్టు. దీన్ని తీసుకుపోయి మన టమాటా పచ్చళ్ళ కుమ్మరించుకుందాం, ఫుల్ టేస్ట్ వస్తుంది. ఇంకా అసలు రోటి పచ్చడకున్న విలువ రోటి పచ్చడి అదే. పోపు కొంచెం నేను చల్లారినాకనే పోస్తాను, ఎందుకంటే నేను పోసే కొంచెం నూనె సుర్రు అని పైకి పోతుంది. ఊరు వెచ్చకున్నప్పుడు పోసుకుంటే ఇట్లా పెట్టితే ఇక కాదంటారా మన ఇంటోళ్ళు, మంచిగా తింటారు. మనం నూనెకు ఎక్కువ అలవాటు చేయొద్దు పిల్లల్ని, నూనె టేస్ట్కు. ఇట్లాంటిని అలవాటు చేస్తే వాళ్ళకు మంచిగా అలవాటు పడతారు, ఇవే తింటారు. మనం ఫస్ట్ నుంచి ఎట్లా అలవాటు చేస్తే అట్నే. ఓకేనా అండి, ఇదండి టమాటా పచ్చడి. ఓకేనా, నచ్చితే మీరు కూడా చేసుకోండి. టమాటా రోటి పచ్చడి అయిపోయింది, నేను కూడా తినేస్తా. ఓకేనా, బాయ్.